రైతు సంక్షేమమే మా ప్రభుత్వ లక్ష్యం. మిల్లర్లకు స్పష్టమైన ఆదేశం. శ్రీకాకుళంలో జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో రైస్ మిల్లర్లతో సమీక్ష సమావేశంలో మంత్రి అచ్చెన్న అన్నదాతలకు అండగా ఉండడమే మా ధ్యేయం. ధాన్యం సేకరణ ప్రక్రియలో పారదర్శకత కోసం మిల్లర్లకు కొన్ని కీలక ఆదేశాలు జారీ చేశాం అని మంత్రి అన్నారు.
మాట్లాడి మొత్తం అన్ని కూడా జిల్లాలో ఎఫ్సీఐ వాళ్ళు తీసుకుని అన్ని ఒకసారి ఓపెన్ చేయడానికి ఎక్కడికక్కడ అందుబాటులో ఉంటే ఇంకా ఉపయోగం. ఇది డెసిషన్. ఇది పాత్రికేయులు కూడా కోరుతున్నాం, కొంచెం మీకు కూడా రియాలిటీ ఉంటే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు రాసింది మీరు తప్పు రాశారని కాదు, రియాలిటీ ఉంటే ఇంకా బాగుంటుంది. వేగంగా జిల్లాలో అన్ని దగ్గర కేజీలు తీసుకుంటారని కాకుండా కొంచెం మీరు ఇంకా డీప్ గా వెళ్ళి పలానా ఊర్లో పలానా రైస్ మిల్లు ఇలా ఇన్ని కేజీలు పడుతుందని మీరు కూడా రాస్తే కొద్దిగా తొందరగా యాక్షన్ తీసుకోవడానికి అవుతుంది. రైతులు కూడా ఏదో వేగంగా జిల్లా అంతా జరుగుతుందంటే దాన్ని అర్థం లేకుండా మీరు ఏ రైస్ మిల్కి వెళ్ళేటప్పుడు ఏ రైస్ మిల్ వాడు ఎక్కువ కేజీలు కొట్టుకుంటున్నాడు మీరు చెప్తే దాని మీద మీరు ఒకసారి ఎంక్వైరీ చేసి యాక్షన్ చేయడానికి అవుతుంది. ఇది కూడా సహకరించమని చెప్పి కోరుతున్నాను. ఎవరైనా ఎక్స్ వై జెడ్ పలానా రైస్ మిల్ పలానా మండలం పలానా ఊర్లో ఈ రైస్ మిల్ దగ్గరికి మేము వెళ్ళాం, ఈ నాలుగు కేజీలు మూడు కేజీలు కొట్టాడని మీరు ఆ సంబంధిత ఆర్డీఓ మీరు టోల్ ఫ్రీ నెంబర్లో ఫోన్ చేసి ఇమీడియట్ గా ఆర్డీఓ వచ్చి ఎంక్వైరీ చేసి తప్పుంటే సీరియస్ యాక్షన్ తీసుకుంటారు. అది కూడా ఈ రోజు నుంచి అది కూడా అమలు అవుతుంది. ఆ టోల్ ఫ్రీ నెంబర్ కూడా ముగ్గురు ఆర్డీఓలు ఇవ్వండి. తీసుకుని వెళ్ళండి, వెళ్ళి అది కూడా ప్రూవ్ చేయండి అంటున్నాను. మీడియాలో వచ్చింది కూడా మనం ఇగ్నోర్ చేయడానికి లేదు, అది కూడా తీసుకోవడం ఒకవేళ ఉంటే మనం అది కూడా ప్రూవ్ చేయాలి.
గౌరవ మంత్రివర్యులు.
చూసిన తర్వాత ఇదే పద్ధతిగా మళ్ళీ జరిగితే మన జిల్లా నుంచి దాన్ని బయటికి ఇచ్చే తర్వాత మా ఇండస్ట్రీ పోయిందండి, మా మిల్లులు ఆడదంటే నా పరిస్థితి లేదు. ఫస్ట్ ప్రయారిటీ నాకు రైతు. అలాగని చెప్పి మీకు ఇబ్బంది పెట్టకూడదని నేను ఎన్ని రోజులు కూడా ఇండస్ట్రీ బాగుపడాలని చాలా మంది ఎన్ని కూడా ఆధారపడి ఉన్నారని చెప్తుంటే ఇక రైతుల నుంచి నాకు ఎందుకంటే ఇంత డబ్బు ఖర్చు పెట్టిన తర్వాత రైతులు మనకి హ్యాపీగా ఉండాలి. డబ్బులు ఉండి కాదు, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా డబ్బులు ఇవ్వడం లేదు, స్టేట్ గవర్నమెంట్ దగ్గర కూడా లేకపోతే నేను మార్చి పెట్టింది నేను పన్నెండు వేల కోట్లు అప్పు తీసుకొని ఇచ్చి ఇప్పుడు ధాన్యం కొంటున్నాను. ఇంత డబ్బులు ఇచ్చి కొంటున్నప్పుడు కూడా ఇప్పుడు గవర్నమెంట్ చెడ్డ పేరు వస్తే అంగీకరించింది లేదు. ఎవరు ఎన్ని చెప్పినా సరే రెండు మూడు విషయాలు. ఒకటి, ధాన్యం ఎక్కువగా కొడుతున్నట్టుగా ఇది అందరూ మౌత్ టాక్ వచ్చింది, అది వాస్తవమా కాదనేది తర్వాత సంగతి. ప్రతి ఒక్కరు ఇదే మాట్లాడుతున్నారు. అది రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీద ఉంది. Bank guarantee twenty four hours లో చేయండి. వన్ is to three రాత్రికే joint collector గారు లెటర్ రాస్తారు. లెటర్ రాసిన తర్వాత నేను రేపు వచ్చేటట్టు చేస్తాను. వెబ్సైట్ కూడా మీరు కూడా ఒకసారి అది మాట్లాడండి, ఆ గోడౌన్స్ అన్ని ఓపెన్ చేయమనండి. నేను కూడా చైర్మన్ గారితో మాట్లాడి మొత్తం అన్ని గోడౌన్స్ జిల్లాలో ఎఫ్సిఐ వాళ్ళు తీసుకుని అన్ని ఒకసారి ఓపెన్ చేయగలిగితే ఎక్కడికక్కడ అందుబాటులో ఉంటే ఇంకా ఉపయోగం. ఇది రేషన్, ఇది పాత్రికేయులు కూడా కోరుతున్నాం. కొంచెం మీకు కూడా రియాలిటీ ఉంటే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు రాసింది మీరు తప్పు రాశారని కాదు, రియాలిటీ ఉంటే ఇంకా బాగుంటుంది. వేగంగా జిల్లాలో అన్ని దగ్గర కేజీలు తీసుకుంటారని కాకుండా కొంచెం మీరు ఇంకా డీప్ గా వెళ్ళి ఫలానా ఊర్లో ఫలానా రైస్ మిల్లు ఇలా ఇన్ని కేజీలు పడుతుందని మీరు కూడా రాస్తే కొద్దిగా తొందరగా యాక్షన్ తీసుకోవడానికి అవుతుంది. రైతులు కూడా ఏదో ముఖ్యమంత్రి గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈ కార్యక్రమాన్ని చేపట్టారు.
సురేష్ కొంచెం సురేష్ కొద్దిగా
గతంలో కాకుండా ఈసారి వినూత్నంగా మీరు నేను అందరం ఈ జిల్లాలో ఉన్నవాళ్ళమే.
దించండి, దించండి. ఏం మీరు మరి
గతంలో ధాన్యం సేకరణ ఏ విధంగా జరిగేదో మీకు తెలుసు. ఒకవేళ ధాన్యం సేకరణ జరిగితే ఆరు మాసాలు ఏడు మాసాలు కొన్న ధాన్యానికి డబ్బులు ఇచ్చినటువంటి దాఖలాలు కూడా లేవు.
సురేష్
ఈసారి ఎవ్రీథింగ్ ఆన్లైన్ లో పెట్టి జిల్లా యంత్రాంగానికి అప్రమత్తం చేసి ఏ ఒక్క రైతుకు కూడా ఇబ్బంది లేకుండా నూటికి నూరు శాతం ప్రతి ధాన్యం గింజ కొనాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకుని ముందుకెళ్తున్నాం.
నువ్వు వేసి దించండి.
అందులో భాగంగా శ్రీకాకుళం జిల్లాలో ఎప్పుడూ లేని విధంగా ఆరు లక్షల యాభై వేల మెట్రిక్ టన్నులు ప్రొక్యూర్ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం చేసింది.
నువ్వు దించాను.
అందులో ఈ రోజుకి రెండు లక్షల తొంభై నాలుగు వేల మెట్రిక్ టన్నులు ఆల్రెడీ ప్రొక్యూర్ చేశాం. ఇంకొక నలభై వేల మెట్రిక్ టన్నులు మనకి అలాట్మెంట్ అయి ఇంకొక రెండు మూడు రోజుల్లో ప్రొక్యూర్మెంట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. అయితే మిగతా ప్రొక్యూర్మెంట్ కూడా సిస్టమేటిక్గా జరగాలి. ఈ మధ్యలో పత్రికల్లో వచ్చినటువంటి విషయాలు కానీ, చాలా మంది రైతులు ఇస్తున్నటువంటి విషయాలు కానీ దృష్టిలో పెట్టుకొని ఈరోజు జిల్లా కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు, జిల్లా మిల్లర్స్ అందరినీ పిలిచి ఒక సమావేశం పెట్టాం. స్పష్టంగా ఈ రోజు ఆదేశాలు ఇచ్చాం. ఈ రోజు వచ్చినటువంటి విషయాలు రెండు మూడు ఉన్నాయి. ఒకటి బ్యాంక్ గ్యారంటీ. బ్యాంక్ గ్యారంటీ చేయకపోతే రైతు ధాన్యం తీసుకొచ్చినా వారికి సకాలంలో ఆన్లైన్ కాదు, వారికి డబ్బులు వచ్చిన పరిస్థితి లేదు. రెండు వందల పదహారు మిల్లులు ఈ రోజు వరకు బ్యాంక్ గ్యారంటీ కాలేదు. వాళ్ళందరికీ నలభై ఎనిమిది గంటలు సమయం ఇచ్చాం.
వాళ్ళు ఇప్పటికే ఒక డిమాండ్ పెట్టారు. అన్ని జిల్లాల్లో వన్ is to three ఉంది, మన జిల్లాల్లో వన్ is to two ఉంది, మాకు కూడా వన్ is to three ఇవ్వండి అని చెప్పి అడిగారు. అది కూడా రాష్ట్ర అధికారుల దృష్టిలో పెట్టాం. ఆ సమస్య పరిష్కారానికి కూడా చర్యలు తీసుకుంటున్నాం. కానీ మేము ఫస్ట్ మాకు రైతులు రైతులు ఎప్పుడు కూడా ఇబ్బంది పడకూడదు. మేము చేయవలసినవన్నీ చేస్తున్నాం. నలభై ఎనిమిది గంటల్లో బ్యాంక్ గ్యారంటీలన్నీ కూడా పూర్తి చేయాలని చెప్పి స్పష్టంగా ఆదేశాలు ఇచ్చాం. ఈలోగా ఎవరైనా చేయకపోతే ఆ మిల్లు క్లోజ్ చేయమని వాళ్ళకి అలాట్మెంటే ఉండదు. అప్పటికే ఇంకా రైతుల నుంచి ఇటువంటి ఇబ్బందులు వస్తే ఇతర జిల్లాలకు పంపించడానికి కూడా స్పష్టమైన ఆదేశాలు ఇచ్చాం. ఎందుకు ఈ నిర్ణయం తీసుకున్నామంటే కాంపిటీషన్ పెడితే ఈరోజు రైతుకు మేలు జరుగుతుంది. దీంతో పాటుగా ఎక్కువగా మీరు కూడా ప్రతిరోజు రాస్తున్నారు, ఈ జిల్లాలో రైస్ మిల్లర్స్ కొన్ని దగ్గర ఐదు కేజీలు, ఆరు కేజీలు, ఏడు కేజీలు తీసుకుంటున్నారని చాలా మంది పేపర్లో రాస్తున్నారు. మాకు కూడా ప్రత్యేకంగా చాలా మంది కలెక్టర్ గారికి, నాకు, జేసీ గారికి కూడా ఫోన్లు చేస్తున్నారు. వేగంగా జిల్లా అంతా ఈ రకంగా జరుగుతుందని కాకుండా ఏ మండలంలో, ఏ గ్రామంలో, ఏ రైస్ మిల్లో జరుగుతుందో ఈ రోజు మేము స్పష్టంగా ఆర్డీఓకి ఆదేశాలు ఇచ్చాం. ప్రతి ఆర్డీఓ దగ్గర టోల్ ఫ్రీ నెంబర్ ఉంటుంది. మీరు ఆర్డీఓ టోల్ ఫ్రీ నెంబర్కి ఫోన్ చేసి ఫలానా రైస్ మిల్ మా దగ్గర నాలుగు కేజీలు కొట్టుకున్నారని మీరు సమాచారం ఇస్తే వెంటనే ఇరవై నాలుగు గంటల్లోగే ఆర్డీఓ గారు మిల్లుకెళ్ళి పరిశీలన చేసి ఒకవేళ అక్కడ తప్పు జరిగిందంటే మిల్లు కూడా సీజ్ చేయమని స్పష్టమైన ఆదేశాలు ఇచ్చాం. కాబట్టి ఈ రోజు నుంచి సజావుగా ఏదైతే ఎఫ్సిఐలో ఉన్న ప్రాబ్లమ్స్ కూడా సరిచేసాం. కొన్ని గోడౌన్స్ ఓపెన్ చేశారు, కొన్ని గోడౌన్స్ ఓపెన్ చేయలేదు, కొన్ని దగ్గర లేబర్ ఇబ్బంది ఉంది. ఇవన్నీ ఇప్పుడే మీ సమక్షంలోనే అన్ని విషయాలు మాట్లాడాం. ఇక నుంచి సాఫీగా ఈ రోజు నుంచి జరుగుతుందని చెప్పి నేను భావిస్తున్నాను. కలెక్టర్ గారు, మేము ఇదే పని మీద ఉన్నాం. రైతులు ఎవరు ఆందోళన చెందవలసిన అవసరం లేదు. ప్రతి గింజ కొనే బాధ్యత మేము తీసుకుంటాం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.